విధి మాయా జలతరమా, విధి మాయా జలతరమా, వాదములే గాని మానవులంత కర్మానుబంధాలు జనన మరణము, కర్మానుబంధాలు జనన మరణము, విధి మాయా అగదా. జీవితమే ఒక చదరంగం, చదరంగములో పాపులమే. అయ్యలారా, జీవితమే ఒక చదరంగం, చదరంగములో పాపులమే, కలిమి కలిగనని గర్వించకుమా. అయ్యలారా, కలిమి కలిగనని గర్వించకుమా, కలగా మారును జీవితమంతా, కలగా మారును జీవితమంతా, విధి మాయా జలతరమా, వాదములే గాని మానవులంత కర్మానుబంధాలు జనన మరణము, కర్మానుబంధాలు జనన మరణము, విధి మాయా అగడా. అగటగట చివరికి ఎట్టి గతి పట్టినదయ్యా, చివరికి ఎట్టి గతి పట్టినది. తెలివిని కోల్పోయి, తెలివిని కోల్పోయి కడురంపరినై కనువెర్రి చెంది రోగలధున మాయల అయ్యలారా, రోగలధున మాయల బింబము వారి పరంపు చేసి లోకులకు గులామునై కడుపు కోసము కావడి మోయదు. కడుపు కోసము కావడి మోయదు. నిష్ఠురముగా నిష్ఠురముగా పూలు దాచిన చోటలే కట్టెలే మోసినట్లుగా నీలో నీలో
ఉల్లిపాయ కట్టట్లు జాతవాడు వారు బెల్లపోతాడు బాబు. పావలాకి రెండు, పది పైసలు మూడు. అట్లో ఎట్లు. వీడెవడో మనవడిలాగా ఉన్నాడు. ఆ ఈడే శంకిరిగాడు. ఈడి పని కూడా అయిపోయిందండు. ఈడు రోడ్డు పడ్డాడు. అబ్బబ్బ ఏం మిడిసిపడ్డావురా శంకిరిగాడు. అదే ఈడు మొహంలో సుఖం లేదు, మొహంలో బుద్ధి లేదు.
అయ్యయ్యో జములు డబ్బులు పోయనే, అయ్యయ్యో చేతికి పళ్ళ వచ్చనే, అయ్యయ్యో జములు డబ్బులు పోయనే, అయ్యయ్యో చేతికి పళ్ళ వచ్చనే. ఉన్నద కాస్త ఊడింది సర్వమంగళం పాడింది, ఉన్నది కాస్త ఊడింది సర్వమంగళం పాడింది.
అట్లే
పెళ్ళ మెడల నగల కాసుగా చిరు సవరమైపోయింది. అయ్యయ్యో జములు డబ్బులు పోయనే, అయ్యయ్యో చేతికి పళ్ళం వచ్చనే, చేతికి పళ్ళం వచ్చనే.
అది ఇట్లా ఈడు పెద్దకి పాటలు పాడుతూ తిరుగుతున్నాడు. పంత్రి గారు అంటే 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 మంత్రి గారు, పట్టు పట్టులో మెల్ల కండు వాళ్ళు ధరించిన మీ భుజం అతను నేల బిందులు మార్చిందా? నేల బిందులు ఈ పిచ్చెక్కిందండి.
ఏమండో ఓ గారు, ఏంటది?
ఏ కనబడుతున్నా?
బంగారు ప్లేటా? ఏంటి ఏకలో ఉంది బాబు?
కావాల్సిన పది పైసలు మూడు
ఏంటి వాసన వస్తుంది, తులసి కంపు వస్తున్నాయి.
ఇప్పుడు కాదు నీకు.
ఏంటి వ్యాపారం? ఏమండి మాకు ఏమీ ఆక్షేపం లేదండి.
ఏమిటో
ఆవిడ శివుడి నెత్తి మీద ఉన్నది గంగ, మీ నాన్న భుజం మీద ఉంది. అదిగో మెట్ల దగ్గరికి వచ్చారు.
అంటే ఆ గంగ ఈ బృంగ ఒకటేనా?
మరి
మీరు మాటకు మాట సూటిగా వాడేస్తున్నారండి. మాకు ఏ ఆక్షేపం లేదు పుత్రుడు గారు. ఆ ఆది విష్ణు చక్రం అనుకోండి, విష్ణు చక్రం ఇదిగో ఈ చేతిలోకి వచ్చింది ఎట్ల పల్లి.
అవునవును, ఏకలా ఉంది
పత్రి గారు, పత్రి గారు మిమ్మల్ని మాట్లాడకనా ఏమనుకోరుగా?
ఏముంది అనుకోవడానికి ఇంకా ఏమీ లేదు ఇక్కడ.
చివరి వయసులో శ్రీహరి మిమ్మల్ని కాలుతో దండిందటగా. ఏమండి ఏమండి
పాడితే మళ్ళీ మెడకైనా తలకాయ ఉంది.
అయ్యా ఎవరన్నా మనం అంటున్నారు.
ఎవరు చెప్పింది నీకు? అవునా?
ఆ శంకిగాడి తిన్నిందట, శంకిగాడి తిన్నిందట, శంకిగాడి తిన్నిందట.
నిన్నేం చేసింది? నిన్ను వెంకబడి వెంకబడి కలిసిందండి.
నన్నేం చేయలేదే, నేను దొరికానంటే పారిపోరా.
అవును, మనకు అలవాటే కదా. అవునవును.
పత్రి గారు, ఆ ముమ్మతాయితో తెలిసిందా?
ఏముండవు
అయ్యే మన
అయ్యంటే మన అంటే ఏ
మన చిత్రం
చెప్తారా?
ఆ సంగతి తెలిసిందా?
ఏ ఇంకా బుద్ధిరాలా?
ఏమండి
ఇంకా బుద్ధిరాలా?
ఏం చేస్తామండి, రోజు చూస్తున్న ప్రాణం కదా, అట్లా లాగేస్తుంది అంతే.
అవునవును, అలాగే.
పంతులు గారు, అసలు మనం ఎలా ఉండేవాళ్ళమండి?
ఎలా ఉండేవాళ్ళు చెప్పండి.
బజారు మెట్ల బలుపులాగా తల్ల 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 వాడిపోతా ఉండేవాళ్ళం కదా.
అవునవును అవును.
మరి ఇప్పుడు ఎలా ఉన్నాం?
ఏం చేస్తాం?
బదిలికి పట్టిన జోరేగిలాగా ఉన్నాం. పంతులు గారు, అసలు మనం మొట్టమొదటి రోజులు ఎలా ఉండేవాళ్ళమండి?
ఎలా ఉండేవాళ్ళం చెప్పండి, చెప్పండి ఎలా ఉండేవాళ్ళం?
ఎలా ఉండేవాళ్ళం? రామలక్ష్మణులాగా ఉండేవాళ్ళం కదా.
వాస్తవమే.
మరి ఇప్పుడు ఎలా ఉన్నాం?
అవునవును.
రాహుకేతుల్లా ఉన్నాం. ఒకే వారిలో డెబ్బై సిపాయిలు మనం. మంత్రి గారు, ఎక్కడ నా సైరన్ కోత, ఎవరా సందులో సుందరి? పత్రి గారు, పత్రి గారు క్లచ్లో ఆయిల్ వేసి బ్రేక్ తొక్కి ఒకసారి ఎత్తు చూడండి ఎవరో.
ఆ సైలెన్స్ కోసం ఉన్నారా? ఆల్కోలో స్టార్ట్ అయింది, ఛాయాలో స్టార్ట్ అయింది. ఇంకా బ్రేక్లో ఆయిల్ వేసి
చూడండి ఎవరు, క్లచ్లో ఆయిల్ వేసి బ్రేక్ తొక్కి ఒకసారి ఎత్తు చూడండి ఎవరు
ఓహో ఆయిల్ అయిపోతుంది కదా.
చూడండి.
అవునా? మనం వచ్చి రండి.
అని నొక్కి చెప్పాలా?
మొత్తం అక్కడ మాట కదా.
దండాలండి పెద్ద బావగారు, చిన్న బావగారు.
ఆ దండాలేనమ్మా, మాకు ఈ గండాలు తెచ్చిపెట్టి తల్లి. పంతులు గారు దండాలన్నీ బాగున్నారంటే అర్థం తెలుసా మీకు? ఓ ఎక్కడన్నారా మీరు ఇంకా బతికే ఉన్నారా, దుఃఖరాశులు అయిపోలేదని ఏమంటారా?
కాదండి, పెద్దవారు కనుక మర్యాద కొద్ది దండం పెట్టా.
పెద్దవారికి దండాలు పెట్టావమ్మా. మా బాగా ఏం చెప్పమంటావు తల్లి, మీ దయ వల్ల అట్టై మట్టై దుమ్మై దూరంలో కలిసిపోయి ఇదిగో బస్ స్టాండింగ్ లో యాత్ర అమ్ముకునేవాడికి లాగా ఒకడెనకమాల ఒకటి చూస్తూ నిలబడ్డాం. మా బతికేమో అరికథ నాటకం అయిపోయింది. కాశీ దాకా తెచ్చిందమ్మా, ఇక్కడ వదిలేసింది. అన్నీ పోయి మేమేడవాలి కానీ నువ్వేడుస్తావేమే మా పాలకొల్లు బొమ్మ.
మా అమ్మగారికి పిచ్చి పట్టిందండి.
శ్రీమద్రమారమణ గోవిందో హరి. నాటినే రాతిగా చేసి కోతికే పలు నీతులు నేర్పి, నాటినే రాతిగా చేసి కోతికే పలు నీతులు నేర్పి, నాటి నేల రాతిగా చేసి కోతికే పలు నీతులు నేర్పి, నాటి నేల రాతిగా చేసి కోతికే పలు నీతులు నేర్పి, నాటినే రాతిగా చేసి కోతికే పలు నీతులు నేర్పి శ్రీమద్రమారమణ గోవిందో హరిలో రంగ వైకుంఠవాస మరొక్కసారి అనవే. ఆహా, పంతులు గారు సగం దేశం బాగుపడిందండి.
ఎవరు
ఆ పంతులు గారు ఆ ముండ నన్ను పట్టుకుని అరే
పట్టుకొని ఓహో
ఒరే
అది కూడా ఉందా?
యారా అక్కడ ముండని బతుకు మండ నా ఉసిరి అయిందంటే లేచిపోయింది గొట్ల పేరులాగా.
కాలుతో కూడా తన్నింది.
ఏమ్మా మీ అమ్మకు పిచ్చబట్టిందా?
అవును బావగారు.
మామూలు పిచ్చబట్టిందా? మన పిచ్చబట్టిందా తల్లి?
ఓహో, పిచ్చిలో కూడా రకాలు ఉంటాయండి.
ఏమండి రెండు ఉంటాయండి. మామూలు పిచ్చబట్టింది అనుకో కరెక్ట్ వంచుకుంటే వెళ్ళిపోద్ది.
అది కాదు,
మగ పిచ్చ పట్టింది అనుకో రొమ్మిట్ట ఎరగదీసి కేకేసి మరి కొడుతుంది మొండ.
వెళ్తుందండి, రెండో రకమే.
అయితే మీ అమ్మకి వెయ్యాల్సిందే, రెండు చోట్ల వెయ్యాలి అమ్మకే, మోకి కాలకి.
ఆడాలా?
ముందు నీకు వెయ్యాలి తాళాలు.
చిత్ర చిత్ర మీ అక్క ఏం చేస్తుందా?
మా అక్కయ్య గారికి శ్రీకృష్ణ భగవానుడి కళ్ళలో కనిపించి,
నీ అమ్మ. పంతులు గారు, పంతులు గారు, ఇది మనకు శుద్ధి కొడుతుందండి.
కాదు కాదు
అమ్మా, మోకాల వరకే కనిపించాడా? మొత్తం దర్శనమిచ్చాడా? దర్శనమిచ్చి ఏం చెప్పాడు?
సానువృత్తి మానేసి, చిచ్చి కాదండి, మీకు ప్రతిదీ తొందర, ఆ తొందర వల్ల ఈ పళ్ళు చేతికొచ్చింది.
భిక్షాపం కట్టమన్నాడా? మరే
సానువృత్తి మానేసి సన్యాసం పుచ్చుకోమన్నారు.
అది అదే పంతులు గారు, పంతులు గారు, ఇక్కడ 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 తిన్నారు చెప్ప.
దెబ్బ కాదు, అక్కడే ఉంది.
పంతులు గారు ఇప్పుడు దాకా సంసార పని చూసేశారు, ఇక సన్నాసి దగ్గరే ఉన్న లప్ప ఉన్నది బయలుదేరింది లప్ప. ఓసి పిచ్చి ఉండలారా, వాళ్ళ దగ్గరే ఉంటుంది కొబ్బరి పీసు కొట్టాము, కొబ్బరి పీసు కొట్టాము, విభూతి పండు విసనగర్రా, జింక చర్మం వంకగర్రా, టుమ్ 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 టుమ్.
తెగింది తీగ.
అయిపోయింది. బ్యాలెన్స్ లేకుండా వాయిస్తే దేని పరిస్థితి అంటే
అంత బ్యాలెన్స్ లేకుండా ఎవరు వాయించమన్నాడు?
గురుగారికి అక్కడ వరకే బ్యాలెన్స్ ఇచ్చాడు బాబు.
బ్యాలెన్స్ ఉంటేనేగా.
అమ్మా, మీ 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 అమ్మకేమో పిచ్చెక్కింది, పాపం మీ అక్కేమో మఠంలో కలిసిపోయింది.
అవును బాబు, అవునండి.
నువ్వు ఒక్కదాని అయిపోయావుగా, మరి నీకు దీని పరిస్థితి ఏంటి?
ఏ చెయ్యి ఇరిసేసిందా? కాలు అమ్మ చెయ్యి చెయ్యి పుట్టి సంగతా
నేనేమన్నాను? దీని పరిస్థితి ఏంటి?
దీని చాలా అపార్థం చేసుకుంటారు. పుట్టి సంగతా నాకే మా అక్క నా అకౌంట్లో టెన్ ల్యాక్స్ వేసింది.
ఎందుకు అనుకుంటున్నారు? ఎందుకు అనుకుంటున్నారు?
దేనికోసం?
పెడుతున్నాను ఇంజక్షన్లకి.
కాదు, అది నువ్వు చేయించుకో. మా అక్క మా అమ్మ బాగా కలిసిందిగా, నువ్వు చేయించుకెళ్ళి కాదు.
మరి ఎందుకు?
నాకు ఐదు లక్షలు, నన్ను పెళ్లి చేసుకున్నాను ఐదు లక్షలు.
ఎంత ఎంత
ఎంత చెక్కించినా పులుపు చాలదని ఎంత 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 అంటాడు.
మావి కట్టిదే.
ఆయన
ఎట్టమ్మా?
టెన్ ల్యాక్స్ చెప్పాగా, నన్ను పెళ్లి చేసుకున్నాను ఐదు లక్షలు, నా పాకెట్ మనీ ఐదు లక్షలు.
ఎందుకో? బాబాయ్ మాయా మిమ్మల్ని మిమ్మల్ని తమ్ముడు
నన్నా
పంతులు గారు, బాబాయ్ అంటే అది మీ కోడలతో సమానమండి, మావయ్య అంటే అది మీ కూతురుతో సమానమండి, తమ్ముడు అంటే అది మీకు వదిలే అంటే తల్లితో సమానం.
అదా
ఏ లెక్క పడి చూసినా అది మీకు పనికిరాదు. చిత్ర చిత్ర ఏమండి పత్రి గారు, పత్రి గారు మీ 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 దగ్గర దువ్వునుందా?
నేను బాబు
మీ దగ్గర దువ్వునుందా? దువ్వునుందా? దువ్వునా? చిక్కట్టుందా? ఈరి పేరుందా?
ఆయన ఇప్పుడు నీకు దుమ్ముంత పని ఏంటి?
చిత్ర చిత్ర నన్ను చేసుకుంటావా?
నిన్ను పెళ్లి చేసుకుంటే అట్లే ఉంటావు. నాకు అట్లు తింటాం తప్ప అట్లు రుబ్బడం రాదుగా, పప్పు రుబ్బడం రాదా?
మీరు ట్రై చేయండి.
ఛీ, అర్హత లేని అప్లికేషన్ పెట్టినట్టుంటుంది మా వాసం చేయదు.
ఏమ్మా ఏమ్మా మీ మీ ఎక్కడ మీరు వాళ్ళు పట్టు చీరలు ఉన్నారు,
పట్టు చీరలన్నీ నాకు ఇచ్చేసింది, ఆ డబ్బులు కూడా నా అకౌంట్, ఆ నగలన్నీ నాకే.
కట్ల కట్ల డబ్బు ఉండాలి, బోలెడని నగలు ఉండాలి. ఏంటి పట్టు చీరలు నీకే, డబ్బు నీకే, నగలు నీకే, పాత ఖాతాలు నీకే.
నాకే నాకే నాకే.
ఖాతాలు మాత్రం తీసుకోమాక మొన్న ఎయిడ్స్ ఎటక్క ఉంది. ఏమ్మా ఆయన బాగున్నాడా?
ఎవరండి
మీ బావగారు ముద్దుల బావగారు పండితుల వారు గుణమంగళమూర్తి వారు, ఆయన బాగున్నాడా?
ఆయన? ఎప్పుడో మట్టంలో కలిసిపోయారు కదా.
ఆయన కూడా ఆర్పేశారా ఉండలారా?
ఎవరిని వదినా మా పంపకొచ్చిన వాళ్ళు ఎవ్వరు బాగుపడరు.
నిజమే మీకు అక్కువచ్చుడు ఎవరు బాగుపడ్డాడే. పంతులు గారు నెంబర్ వన్ మీరండి, మన ఆరిపోయి లిస్ట్ చెప్తున్నా. నెంబర్ టూ నేనండి, నెంబర్ త్రీ మన గుణమంగళమూర్తి గారు. పంతులు గారు one two three three two one. పంతులు ఎటు చూసినా నాది సెంటర్.
మా అక్కయ్య గారు మీకు ఒక మంచి మాట చెప్పరమ్మన్నారు.
ఏమిటో
సామి సంపర్కం వల్ల మీరు పడ్డ కష్ట నష్టాల గురించి ఆరు మాసాల పాటు ఈ దేశమంతా ప్రచారం చేస్తే మీ దగ్గర ఎంతెంత సొమ్ములు తీసుకుందో అవన్నీ మీకు ఇచ్చేయమని.
ఎన్ని మాసాలమ్మా?
Six months.
మూడు రోజులు ఆరిపోయారు మొన్నన్నారు మమ్మల్ని మీరు.
నాతో పెట్టుకుంటే ఇప్పుడు మూడు నిమిషాలు ఆగి పంపిస్తాను, జాగ్రత్త. నేను కాలేదు అది.
చూసారా పంతులు గారు? ఏమండు
మరి నేను వెళ్ళొస్తాను. పెద్దనే చిన్ననే
ఏమన్నా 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 ఏమన్నా
ఏమన్నా ఏమన్నా ఏమన్నా వెళ్ళొస్తాను పెద్దనే చిన్ననే అని మర్యాదగా చెప్పాను.
కళ్ళు పోతాయా?
ఇప్పుడు దాకా నేను చూసిన తర్వాత కొన్నా ఒకటే ఉన్నా ఒకటే.
చూసారండి పంతులు గారు, చూసారా? ఏమిటో
మా అమ్మ ఏం చెప్పింది తెలుసా? చిత్ర చిత్ర డబ్బులు ఉన్నంతసేపు మావగారు బావగారు బాగున్నారా అని మర్యాద చెయ్యి, డబ్బులు అయితే పల్లెం చేతులు వచ్చాక అన్నయ్య దాన్ని బయటికి గంటే పంపి. మా అమ్మ ఏం చెప్తే నేను అదే చేస్తా.
మీ అమ్మ ఏం చెప్పినా?
మరి ఎలా వస్తానే టాటా బాబాయ్.
మళ్ళీ ఎప్పుడు వస్తా? మళ్ళీ ఎప్పుడు వస్తా?
మళ్ళీ సంవత్సరానికి వాళ్ళు పిలిస్తే వస్తా.
పంతులు గారు చూశారండి, చూశారా? డబ్బున్నంత కాలం బావా మావా బావా మావా అని ఎంటబడ్డారు. అయిపోయిన తర్వాత చిన్నన్నయ్య పెద్దన్నయ్య అంట. పంతులు గారు మనకలాగానే మన ప్రజలు ఆ కంత్రి మన మాయలో పడిపోయి నాశనం అయిపోతారు. వారి గురించి మన ప్రజలకు తెలియజేద్దాం పంతులు గారు. ఆ ఎనండో మొఖాలు ఈ బూజ మొఖాలు చెప్తున్నాయి వారి కొంపలకి వారి కొంపలకి ఎవరు వెళ్ళొద్దు బాబు, ఎయిడ్స్ ఎఫెక్ట్ అవుద్ది. కాని రోగులు వచ్చి కాని రోగులు వచ్చి కళ్ళు మూసుకుపోయి చల్లగా సానింటికెళ్ళినాము. నీ మీద మనసెంతో నిగముగా పోనని గబాగబా పిసికినాను. కాళ్ళండి కాళ్ళండి కాళ్ళండి. ఇన్ని చేసిన వాణ్ణి నీచి పాడేశారు. మంచి వాణ్ణి గనక కొంత నయము వెళ్ళబో కూడా ఎండకల్లదు. నా తోడు నీ తోడు కోట సత్యమ్మ తల్లి అమ్మవారి తోడు. పంతులు గారు, నేను ప్రచారం చేసుకుంటూ ఆ దేవస్థానం దగ్గర ఉంటాను, మీరు రండి.
ఓ మహానుభావులారా, అయ్యలారా, చూశారు కదా మా పరిస్థితి. వేసే సంపర్కం వలన పడిన కష్టములు. ఇదిగో ఈ నాటక రూపములు వివరించి ఉన్నామయ్యా. మనలో ఎవరైనా సరే అలాంటి జీవితం అనుభవిస్తూ ఉంటే ఆ జీవితమునకు స్వస్తి చెప్పమని నీవిస్తున్న సందేశమును ఆలకించండి అయ్యా మహానుభావులారా. గింత గింతరంపల వంటి ఎలుతురుడా అయ్యలారా, గింతరంపల వంటి ఎలుతురుడా, కాని సంపర్కము కోరు చవటలారాగా హితకముల నమ్మి ఇల్లు వాకిల్ నమ్మి గొంపాయి అప్పించుకూడలారా, స్వానుభవమిది తెలుపు సున్నాను వినుడు. చచ్చి బ్రతికిన వాడను సాని కొంప చచ్చి మిగిలిన వాడు మంచుకేమియో మంచుకేమియో వసదు ఎంతుకు నేడు దైవంబు తోడు. గోపాల గోపాల రావేలా దర్శన నీయవదేలా, నీ దర్శన నీయవదేలా గోపాల. కృష్ణ ముకుంద పరంధామ ఎక్కడున్నావు తండ్రి? నా తప్పిదములు క్షమించు దేవా, నా తప్పిదములు క్షమించు అయ్యా. సొగసులు విరిసే నీ చిరునగవులు నిగనిగలాడే రతనాల తల్లులు. అయ్యా సొగసులు విరిసే నీ చిరునగవులు నిగనిగలాడే రతనాల తల్లులు. మోహన రూప నచుకుల దీప, మోహన రూప నచుకుల దీప, మధుర సుధా మురళీ కలాప, మధుర సుధా మురళీ కలాప గోపాల రావేలా దర్శన నీయవదేలా, నీ దర్శన నీయవదేలా గోపాల. కృష్ణ కృష్ణ గోవింద కృష్ణ గోపాల బాల కృష్ణ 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 గోవింద కృష్ణ గోపాల బాల కృష్ణ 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 గోవింద కృష్ణ గోపాల బాల కృష్ణ కృష్ణ.
అందరికీ నమస్కారం అండి. మరి మాకు చక్క
వెళ్ళొస్తాం సార్. తగలకూడదు దానికి. వెళ్ళేటప్పుడు దానికి ఎందుకు తగులుతారు?
నక్షత్ర గారు.